నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పని చేస్తున్నానని చెబుతున్నారా? మన వాళ్ళ కంపెనీలు వస్తాయని చెబుతున్నారా? మాటలు చెప్పడు పని చేస్తాడు ఎమ్మెల్యే అనుకుంటున్నారా? ఎమ్మెల్యే పని చేయట్లేదు అనుకుంటున్నారా? ఉన్నదన్నాడు చెప్పు. నేనేం చేశానో దీంట్లో రాసి ఇచ్చా జవాబుదారీతనం కోసం. గెలిచినాక ఏం చేసినా చెప్పాలి కదా జనాలకు కూడా.
ఒకటండి సార్.
వెళ్ళనా? ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇస్తానని ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో పెట్టారు. మీకు ఇళ్ల స్థలం గ్యారంటీ కాదు, కొంచెం టైం పడుతుంది, ఇచ్చే బాధ్యత నాది. మీరు అప్లికేషన్ పెట్టుకుని ఉంటారు. వెల్ఫేర్ పేరు ఉందా మీ దాంట్లో? సోలార్ పెట్టించుకుంటే బెటర్ ఏమో, ఒకసారి ఆలోచించండి. దాంట్లో ఉందమ్మా. పెన్షన్ వస్తుందా? పెన్షన్ కూడా రావట్లేదు. వెల్ఫేర్ ప్రవీణ్, నా ఫోన్. తల్లికి వందనం పడిందా? ఈ అమ్మాయికి పడిందండి సార్. ఏం చదువుకుంటున్నావు? నీ పేరేంటి? వైష్ణవి. ఏ స్కూలు? ఎంత? ఏం చేశారు ఆ డబ్బులు? ఏ సైకిల్ కొన్నావు?
తొక్కే సైకిల్.
తొక్కే సైకిల్, బొమ్మ సైకిల్. బాగా చదువుకో, ఓకేనా?
ఒకటండి సార్.
ఇదిగో ఇంకో ఫామ్ పెట్టు. ఇదిగో.
సార్ ఒకసారి సైడ్ సార్, ఒకసారి.
ఒకటండి సార్.
ఓకే సార్, చూస్తాడు.
సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, ఇన్ఛార్జీలు, చైర్మన్లు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రభుత్వం ఎలా పనిచేసింది, ప్రజల అవసరాలు ఏంటో కనుక్కుందామని ప్రభుత్వం ప్రజల వద్దకు రావటం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 95లో మొట్టమొదటిసారిగా ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన నాయకుడు. మళ్ళీ 30 సంవత్సరాల తర్వాత అధికారంలో ఉన్న పార్టీ ప్రజాప్రతినిధుల్ని డోర్ టు డోర్ తిరగటం ఇది రెండోసారి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లన్నీ అతిగతి లేకుండా గుంటలు పోలయి, అలాగే అభివృద్ధికి దూరంగా జరిగిపోయి, కేవలం ఏ ఊరు వెళ్ళాలన్నా అన్ని రోడ్లు గుంటలతో మునిగిపోయిన పరిస్థితి. ఆ గుంటలను పూర్తిస్థాయికి 860 కోట్లు ఖర్చు పెట్టి, అలాగే ఎలక్షన్ మేనిఫెస్టోలో సూపర్ 6 హామీల్లో భాగంగా ఒకటి చేస్తున్న పరిస్థితి. పెన్షన్ పెంచిన విధానం కానీ, 1000 రూపాయలు పెంచడం కానీ, అలాగే గ్యాస్ సిలిండర్ విషయం కానీ, అలాగే తల్లికి వందనం కానీ, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేసిన పరిస్థితి. రేపు ఆగస్టు 15 నుంచి ఉచితంగా మహిళలకి బస్సుల్లో ప్రయాణం కల్పిస్తామని చెప్పిన హామీని కూడా రేపు 15 నుంచి అమల్లో తీసుకొస్తున్న పరిస్థితి. ప్రజల దగ్గరికి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ఇది సుపరిపాలన అని మేము నమ్ముతున్నాం కాబట్టి, ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి మేము తిరగలుగుతున్నాం. సుపరిపాలనలో భాగంగా సుపరిపాలన అంటే మంచి పరిపాలన అని ప్రజలు భావించకపోతే ప్రజలు క్వశ్చన్ చేస్తారు మమ్మల్ని. అంతే తప్ప వాళ్ళు అటు మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు ప్రజల్లో తిరగడం వేరు, అధికారంలో ఉన్నప్పుడు తిరగడం వేరు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఏ గ్రామంలో అయినా కరెంటు సమస్యలు కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ ఇష్యూ కానీ, లేదా ఎలక్ట్రికల్ లైట్స్ లేవని కానీ, గ్రామాల్లో డ్రైనేజీ విషయం కానీ, ఇట్లాంటి ఏది అభివృద్ధి పనుల విషయంలో ఏది బాగోపోయినా వెంటనే అడ్రస్ చేసే అవకాశం ఈ ప్రజల వద్దకు పాలన ద్వారా వచ్చిందని నేను బలంగా నమ్ముతున్నాను. ఈ నియోజకవర్గంలో అయితే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితే ఇతోధికంగా సేవలు అందించిన పరిస్థితి. ఇళ్ల మీద వైర్లు ఉన్నాయని చెప్పినా ఏం చెప్పినా 24 గంటల్లో కనీసం ఒక 50-60 గ్రీవెన్స్ పరిష్కరించిన పరిస్థితి ఈ 15 రోజుల్లో. అలాగే అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయంతో పనిచేసి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేయమని కోరే అలాగే పనిచేస్తున్నాం. మల్లవల్లి ఇండస్ట్రీ తీసుకొస్తున్నాం. అశోక్ లేలాండ్ ఒకటే కాదు, రాబోయే కాలంలో 400 కంపెనీలు రాబోతున్నాయి. వీరపల్లి గూడెంలో కూడా 47 ఎకరాల ఎక్స్ట్రా స్ట్రెచ్ని ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి 47 ఎకరాలు రెండు ఎంఎస్ఎంఈ లేదు ఏ నియోజకవర్గంలో మన దాంట్లో రెండో ఉన్నా కూడా దాన్ని 40 ఎకరాలు కల్పించాను. దాన్ని కూడా ఓపెన్ చేసిన పరిస్థితి. అలాగే ఈ నియోజకవర్గంలో సుపరిపాలన తొలివీడు కార్యక్రమంలో భాగంగా నేను 23, 24 గ్రామాలు తిరిగాను. ఇప్పుడు వరకు ఏ గ్రామంలో ఏదో ఒకటి చేశాను. సిమెంట్ రోడ్ వేయటము, మడిచర్లలో మెజారిటీ రాకపోయినా నాకు 90 లక్షల రూపాయలు ఎస్సీ కాలనీకి 60-70 ఏళ్ళ తర్వాత రోడ్ వేసిన పరిస్థితి. రామర్పాడులో syndicate bank colony back side ఆ కాలనీ 40 సంవత్సరాలుగా ఏం రోడ్ వేసిన పరిస్థితి. ఇలా నియోజకవర్గంలో బండారుగూడలో కూడా నాకు మైనస్ వచ్చింది. అయినా ఇక్కడ ఎస్సీ కాలనీలో రోడ్డు వేసిన 20 సంవత్సరాల నుంచి రోడ్డు. అలాగే నియోజకవర్గంలో సమస్యలు 20 మీటర్లు, 30 మీటర్లు, 40 మీటర్లు చాలా సార్లు లేని అన్ని మొన్న ఎన్ఆర్జీఎస్లో పెట్టా. రాబోయే కాలంలో నియోజకవర్గంలో 20 మీటర్లు, 30 మీటర్లు, 50 మీటర్లు, 100 మీటర్లు తక్కువ ఉన్న అన్ని రోడ్లు ఈసారి వచ్చే నిధుల్లో పెడతాం. అలాగే అంగన్వాడీ స్కూల్స్ విషయంలో కూడా అంగన్వాడీ స్కూల్స్ అన్నిటికీ కాంపౌండ్ వాల్స్ కట్టిస్తున్నాం. ప్రజల వద్దకు రావడం వల్ల ప్రజా సమస్యల్ని కొన్ని మనకు తెలియని కూడా కొత్తగా తెలిసే పరిస్థితి. పెన్షన్ ఎలిజిబిలిటీ ఉండి కరెంటు ఎక్కువ వస్తుంది, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అనే కారణంతో పెన్షన్ రావట్లేదంటే వాళ్ళకి సోలార్ పెట్టుకోమని ఎడ్యుకేట్ చేస్తున్నాం. సోలార్ పెట్టుకుంటే ఎలక్ట్రిక్ బిల్ తగ్గితే ఆటోమేటిక్గా పెన్షన్ వచ్చే పరిస్థితి. అలాగే ఈ బాపులపాడు మండలంలో కానీ మిగతా మూడు మండలాల్లో కానీ సుపరిపాలనకు మంచి స్పందన ఉంది. సుపరిపాలన తొలిఏడు కార్యక్రమానికి ప్రజలు welcome చేస్తున్నారు తప్ప మమ్మల్ని ఎక్కడ క్వశ్చన్ చేసే పరిస్థితి లేదు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you.
చీకట్లో
ఏమండి?
పెరుగునాని చీకట్లో కనిపించేలోపు అంతా అయిపోవాలని చెప్పి వ్యాఖ్యలు చేశారు.
సభ్య సమాజంలో ఉండేటప్పుడు సభ్య సమాజం గౌరవించే విధంగా మాట్లాడటం సంస్కారం, అది మన సంస్కృతి. తెలుగు భాష నగుబాటుకు గురవుతుంది. తెలుగు భాషనే ఇలా దౌర్భాగ్యకర పరిస్థితుల్లో వాడే వాళ్ళ మీద చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని ఒక శాసనకర్తగా మహానుభావులు ప్రాతినిధ్యం వహించిన ఈ గడ్డ మీద పుచ్చలపల్లి సుందరయ్య గారు, కాకిని వెంకటరత్నం గారు, ఉద్దండులు వీళ్ళని ఈ గడ్డ మీద నుంచి నన్ను గెలిపించిన గన్నవరం ప్రజలు గెలిపించి మ్యాండేట్ ఇచ్చి నన్ను శాసనసభకు ఎన్నుకున్నారు. తెలుగు భాష నగుబాటుకు గురవుతుంది. తెలుగు భాష మీద ఎందరో మహానుభావులు తెలుగును పొగిడితే, కృష్ణ కవులు పొగిడారు, కృష్ణదేవరాయలు లాంటి కవులు పొగిడారు, ఇటాలియన్ పొగిడారు, సిపి బ్రౌన్ నిఘంటువు రాశాడు. తెలుగు మీద ఇంతమంది విదేశీయులు సైతం మెచ్చుకుని తెలుగును అభివర్ణిస్తే దురదృష్టవశాత్తు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడాలని కోరుకునే పొట్టి శ్రీరాములు గారు ఆత్మార్పణానికి కూడా విలువ లేదని భావిస్తున్నా. ఆయన ఆత్మ ఘోషిస్తుందని నేను భావిస్తున్నా. ఇందుక మనం భాషా ప్రయుక్త రాష్ట్రం అడిగింది. తెలుగు భాష మాట్లాడే వాళ్ళందరికీ తెలుగు రాష్ట్రం కావాలని ఆయన జీవితాన్ని అసూలు బాసిన ఆ మహానుభావుడికి మనం ఇచ్చే గౌరవం ఇదేనా అని రాజకీయ నాయకులందరూ అడగదలుచుకున్నాం. అలాగే ఈ జిల్లాలో పుట్టి పింగళి వెంకయ్య గారు జాతీయ పతాకాన్ని రూపొందిస్తే ఆయనకి ఇంతవరకు సరైన గౌరవం దక్కని పరిస్థితి. జాతీయ జెండా దేశానికి అందించింది ఒక తెలుగువాడని ప్రౌడ్ గా చెప్పొచ్చు. పివి నరసింహారావు ఎలా అయితే ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి ఒక తెలుగువాడు ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాడు, బంగారం తాకట్టు పెట్టి అప్పుల్లో ఉన్న దేశాన్ని బయటపడేసి ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి మూల కారకుడు అయ్యాడు. తర్వాత వాజ్పేయి గారి ప్రభుత్వం కానీ మోడీ గారి ప్రభుత్వం కానీ పింగళి వెంకయ్య గారు ఈ దేశానికి దశ దిశ నిర్దేశిస్తానికి ఓ జెండా కావాలి. ఎజెండా అందరి ఉద్దేశం స్వాతంత్రం అయితే జెండా కావాలని రూపొందించిన ఆయనకి అన్యాయం జరిగిందని నేను అసెంబ్లీలో ఎలుగెత్తి చోట పట్ల పరమలో పుట్టిన మన జిల్లావాసి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సౌత్ ఇండియన్ అయిన ఆయనకి జరగాల్సిన న్యాయం జరగదు. అలాగే తెలుగు భాష మీద కూడా నగుబాటుకు గురయ్యే భాష మీద ఇట్లా వదిలేస్తే మీనమేషాలు లెక్క పెట్టకుండా శిక్షలు లేవు కాబట్టి ఇట్లా రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారని నేను బలంగా భావిస్తున్నా. సినిమాల్లో సినిమా నటులు ఏమన్నా అభ్యంతరకర భాష వాడినా సెన్సార్ బోర్డు ఉంది, సెన్సార్ లో కట్ చేస్తారు. కానీ దురదృష్టం మీడియాకి సెన్సార్ లేకపోవడం వల్ల మాట్లాడిందే వస్తుంది. కొంతమంది నాయకుల పేర్లు ఉచ్చరిస్తే కూడా నాకు ఇష్టం లేదు, కానీ ఒక అతను మాట్లాడిన అయితే అన్ని బీప్లే ఉంటాయి. మీరు మీడియా సమావేశం పెడితే ఏది అన్పార్లమెంటరీ వర్డ్స్ తీసేస్తే ఇక బీప్లే ప్రసారం చేయాలి మీ టీవీ సోదరులు. అలాగే రాబోయే కాలంలో ఒక శాసనకర్తగా, గన్నవరం శాసనసభ్యుడిగా గౌరవ ముఖ్యమంత్రిని కోరదలుచుకున్నా.